నమస్కారాలండి నిజానికి మన మానవులు మనకు మనమే జ్ఞానవంతులము అనుకుంటుంటాం మనము జ్ఞానవంతులమని ఏ ఆధారాలతో అనుకుంటున్నాం విచిత్రంగా ఇప్పుడు నేనన్న ఈ మాటకి నేను జ్ఞానవంతుని కాదా అని పందానికి వస్తారు అయితే జ్ఞానం అంటే ఇదేనా అయితే ఇలా ఎవరో ఒకరు వస్తారేమో అందరూ రారు కదా అనొచ్చు అలా వచ్చినవాడు మానవుడే కదా నేను జ్ఞానుని కానా అనేదే కదా తను చూపించేది అదే జ్ఞానమొగున ఈక అలాగే దానికి వ్యతిరేకంగా నీవు జ్ఞానుడవే అనగానే పొంగిపోతాడు మురిసిపోతాడు రెచ్చిపోతాడు కదా ఇది కూడా జ్ఞానమేనా జ్ఞానుడు అన్నాము ఈ కథ నిన్ను చూపించేది మురిసిపోవడము మీరిపోవడము నిజానికి తనలో ఉన్నది గదే కదా గదే కదా మనం అనగానే తాను ప్రదర్శించేది మొదటివాడేమో జ్ఞానుడు కాదు అంటే నేను జ్ఞానుని కాదా అని తిరగబడతాడు అలాగే రెండో వాడేమో జ్ఞానుడు అంటే మురిసిపోతాడు పొంగిపోతాడు ఇలా ఈ రెండు జ్ఞానాలేనా నిజానికి జ్ఞానం అనేది జ్ఞానుడు కాదన్నా జ్ఞానుడు అవునన్నా ఇలా చలించిపోయేది జ్ఞానమేనా అయితే జ్ఞానం అనేది ఎలా ఉంటుందని అనొచ్చు ఈ రెండు కానిదే కదా జ్ఞానము జ్ఞానము అనే విషయానికి వస్తే ముందు వాడు బయటని వేసుకున్నాడు అలాగే వెనకవాడు కూడా బయటని వేసుకున్నాడు ఆ విధంగా బయట వేసుకున్న వరకే కదా జ్ఞానము నిజానికి జ్ఞానము అనేది అలా బయట వేసుకుంటే అయిపోయేదేనా ముందు వాడేమో పందానికి వచ్చాడు వెనకవాడేమో మురిసిపోయాడు అలా బయట వేసుకున్నాక ఇంకా లోపల ఏముంది ఏమి లేనిదే కదా ఇలా ఉండగా అలాగే ఇక నేను జ్ఞానున్ని అంటూ ఎదుటివాడు చెప్పేది ఆచరించుతాడే తప్ప అది మేలా కీడ అర్ధమా వ్యర్థమా అది తన కోసమా నా కోసమా అది నష్టమా ఫలితమా జ్ఞానము అనేది దానిని పరిశీలించుకోలేదా జ్ఞానము లేకనే కదా ఎవడో చెప్పితే ఆచరిస్తున్నాడు అయితే చెప్పేవాడు జ్ఞానస్థుడేమో చేసేవాడు జ్ఞానస్తుడు కాడేమో అని నిర్ధారించుకుంటాము ఇక చెప్పి చేపించేవాడు తెలివి కలవాడు అని ఎలా అనుకుంటావు క్రూర స్వార్థంతో వాడి యొక్క అవసరాలను ఎదుటి వాడితో చేపించుకుంటున్నాడు కదా ఇది జ్ఞానం ఎలాగును అదే జ్ఞానమైతే తనకు కావాల్సిన అవసరాలను తాను తీర్చుకోలేడా తీర్చుకో వాడి అవసరాలు తీర్చుకునే తెలివి వాడికి లేనట్లే కదా ఇందును ఏవైనా జ్ఞానం అనిపించిందే అనుగుణమైనవి జ్ఞానం అనిపించా లేక వ్యతిరేకమైనవి జ్ఞానం అనిపించా నిజానికి ఆ నాలుగు కూడా అయ్యాయి కదా అంతేకాక ఇంకా విచిత్రంగా కనిపించబోని దయ్యం అనేది అదిగో అక్కడ ఉంది అని ఎవరో చెప్తే అలా ఉన్నది అనుకొని నమ్మి భయపడడం ఇది నమ్మడమే అంటారా లేక జ్ఞానం అంటారా ఇక అలాగే దేవుడి విషయంలో కూడాను అదిగో అక్కడ దేవుడు ఉన్నాడు అని ఎవరో చెప్తే అది విని ఆచరిస్తాం అది విని మాత్రమే నమ్మడం అంటారా లేక జ్ఞానంతో తెలుసుకోబడింది అంటారా ఆ విధంగా దయ్యమైన దేవుడైనా ఎదుటివాడు చెప్పిన దాని మేరకే స్పందిస్తూ అందున నీ సొంత తెలియమైనా ఉందా ఇక అలాగే దయ్యము అనేది ప్రమాదకరమైందని దేవుడు అనేది మేలు చేయబడేదని ఈ విధానం అనేది బయట వాదంతులనే నువ్వు నమ్మి ఆచరిస్తున్నావు కదా ఆ విధంగా ఎదుటివారు ప్రతిపాదించిన విధానాలనే నూటికి నూరు శాతము నమ్మి ఆచరిస్తూ ఉంటే అదే జ్ఞానం ఎలా అవుతుంది ఆ విధానము నీవు ఎదుటివారికి బలి అవుతావే తప్ప అది జ్ఞాన పరిశీలన ఏమీ కాదు కదా అయితే నేను చెప్పే ఈ విషయాలు అంత త్వరగా ఏమాత్రమో అర్థం కాకపోవచ్చు నెలలు పట్టొచ్చు ఏళ్ళు పట్టవచ్చు ఇలా ఎంతకాలం పట్టినా ఇదే మరి జ్ఞానము అనే గమ్యానికి నిజమైన దారి ఇలా జ్ఞానము అనబడే మెట్ల వరకు మాత్రమే మేము తీసుకెళ్తాం తప్ప సంకనెత్తు ఎత్తుకొని సాగబోము కదా ఒకవేళ ఎత్తుకొని సాగిన అది జ్ఞానమేలాగగును ఎక్కలేనివి వాడివి అంటే జ్ఞానం లేనివాడు అన్నట్లే కదా ఇది విచిత్ర విశ్వం ఇందున అంతా విచిత్రమయం దీనిని బట్టి అజ్ఞానమే మహాజ్ఞానం అనిపిస్తుంది నిజ జ్ఞానం అనేది ఈ రెండు విధానాలను కూడాను సాగిస్తూనే ఉంటుంది